హోంమేడ్ మసాలాతో ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ పులావ్ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? వెజిటబుల్ బిర్యానీ అండి. ఇందులోకి ఇంకా వేరే కూర ఏం అక్కర్లేదు. ఎలా చేస్తున్నానో చూడండి. ఇది అనాస పువ్వు, మీకు అందరికీ తెలుసు కదా అనాస పువ్వు. అలాగే యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఓ 10 లవంగాలు, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర, ఉల్లిపాయలు, పుదీనా కూడా వేసానండి. పుదీనా కూడా వేసి ఇప్పుడు మనకి ఇంకా ఇందులోకి ఏం అవసరం లేదండి. కూర సైడ్లో బగారా బెంగన్ కానీ ఆలు కుర్మా కానీ ఏం అక్కర్లేదు. మనం ఇలా చేసుకున్నాం అనుకోండి వెజిటబుల్ పులావు డైరెక్ట్ కుక్కర్లో వండేసుకోవచ్చు. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకోవడమే ఆలస్యం అన్నమాట. ఇవన్నీ చేసుకోవడమే లేట్ అవుతుంది. నేను ఈ వెజిటబుల్ పులావ్లో ఇలా హోల్ గరం మసాలా వేయనండి, అవి నోట్లో అడ్డం పడుతూ ఉంటాయని మా ఇంట్లో ఇష్టపడరు. అందుకని నేను ఇలా వేయించి కొంచెం సాల్ట్ వేసి అది నలగడానికి మిక్సీ పట్టేస్తాను. చూసారు కదా, ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర బియ్యం చేశానన్నమాట. ఎసరు పెట్టేసుకుంటున్నాను, తొందరగా అయిపోతుందని. 1కి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున 2 గ్లాసులు నీళ్లు పెట్టాను. ఇంకో గ్లాసు ఏమో అర గ్లాసు బియ్యానికి మొత్తం 3 గ్లాసులు నీళ్లు ఎసరు పెట్టాను అన్నమాట. ఆ తర్వాత బియ్యం కూడా కడిగి నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందండి అన్నీ రెడీ పెట్టుకుంటే. చూశారు కదా, బీన్సు, తర్వాత క్యారెట్, టమాటా, వంకాయ, బంగాళాదుంప, బఠానీ అన్నీ వేసాను. అలాగే నేను చెప్పాను కదా, మసాలా కూడా మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, పుదీనా అన్నీ కలిపి, పచ్చిమిర్చి కారంకి తగ్గట్టుగా అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. మొత్తం ముద్ద చేసుకున్నాను. అలాగే ముందుగా ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేయిస్తున్నాను అన్నమాట.
వెజిటబుల్ పలావ్ చేస్తున్నాను కదండి, ముందుగా కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇప్పుడే కరగబెట్టాను నెయ్యి. జీడిపప్పులు, మా అమ్మాయి అడిగిందండి బిర్యానీ.
అడిగింది కదా అని చేసి పంపిద్దాము, వాళ్ళ ఇంట్లో 5-6 ఉంటారు, అందుకని నేను చేసే బిర్యానీ అంటే ఇష్టం దానికి. అందుకోసం మా మనవరాలకి వాళ్ళకి కూడా ఇష్టం అన్నమాట.
వేయించి తీసేసుకుందాం. వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను చేసి,
అందుకోసం చేసి పంపిద్దామని ముందుగా జీడిపప్పులు వేయిస్తున్నాను నెయ్యి వేసుకుని.
మరి అందరూ తింటారు కదా అందుకని.
ప్లీజ్ ఫ్రెండ్స్, లెంగ్త్ వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. లెంగ్త్ ఇదివరకోసారి చెప్పాను, లెంగ్త్ వీడియోస్ కూడా చేస్తేనే నాకేమన్నా ఎంకరేజ్ చేస్తేనే నాకేమన్నా అవకాశం ఉంటుంది యూట్యూబ్లో, లేకపోతే ఉండదు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాంటివి కొన్ని చెయ్యాలంటే తప్పదు. షార్ట్లో చేసేయచ్చు కానీ అర్థం కాదండి, అందుకోసమని నేను చేస్తున్నాను.
ఎసరు పెట్టేసుకున్నాను, నీళ్లు, బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, కూర ముక్కలన్నీ తరిగేసుకున్నాను.
ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఇప్పుడు కొంచెం నూనె కూడా వేసుకుందాము. నెయ్యి, నూనె ఇవి పైన వేస్తానండి, క్రిస్పీగా ఉంటాయి. లాస్ట్లో దాంతో పని లేదు. ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు పుదీనా, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్ట్.
మంచి స్మెల్ వస్తుందండి. అల్లము, వెల్లుల్లి, తర్వాత పుదీనా ఇవన్నీ కలిపిన పేస్ట్ కదండి, ఇల్లంతా గుమాయించేస్తోంది.
ఇప్పుడు ఈ కూర ముక్కలన్నీ వేసేసుకుందాము. క్యారెట్, టమాటా, బీన్సు, బఠానీ, బంగాళాదుంపలు.
నిజంగానండి ఉప్పు, కారము అలాగే మసాలా సరిగ్గా పడింది అనుకోండి ఇందులో, ఇంకా అసలు మనకి పక్కన వేరే కర్రీ అవసరమే లేదు. రైతా ఇష్టం ఉన్నవాళ్ళు రైతా చేసుకోవచ్చు. అసలు మా ఇంట్లో అయితే అది కూడా చెయ్యము. చాలా బాగుంటుంది, ఉట్టిదే తినేయచ్చండి, అంత బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. ఆల్రెడీ నీళ్లు కాగిపోయాయి. బియ్యం కూడా నానబెట్టేసుకున్నాను. తొందరగా అయిపోతుందండి ఇలా చేసుకుంటే.
ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత బియ్యం వేసేసుకుందామండి. మనం ఆల్రెడీ నానబెట్టేసి ఉంచుకున్నాం కదా, ఆ బియ్యం కూడా వేసేసి ఒక్కసారి మంచిగా ఆ బియ్యానికి అంతటికీ కూడా ఈ మసాలా పట్టేలాగా ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి. దానివల్ల ఏంటంటే మనకి విడివిడిలాడుతూ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలాగా నేను నార్మల్ బియ్యంతో చేస్తున్నానండి. నేనేమీ వాటినేంటి బాస్మతి రైస్ తోటి ఏం చెయ్యట్లేదు. మనం చేసుకునే విధానంలోనే ఉంటుందండి రుచి అనేది. సెకండ్ థింగ్ ఏంటంటే బాస్మతి రైస్కి ఒక రకమైన సువాసన ఉంటుంది కదండి, దానివల్ల ఏమవుతుందంటే మనము ఎక్కువ తినలేము.
నేను ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర బియ్యం పెట్టుకున్నానండి. 3 గ్లాసులు నీళ్లు పోసాను,
ఇదనుకోండి చక్కగా మామూలు రైసే కాబట్టి హ్యాపీగా తినేయచ్చు అనమాట.
అంటే 1కి 2 చొప్పున. ఇంకొంచెం పొయ్యొచ్చు. ఇదిగోండి మిక్సీ కడిగిన నీళ్లు ఉన్నాయి కదా,
చూసారు కదా, నేను మీకు చూపిస్తున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పెట్టుకున్నాను. అలాగే అర గ్లాస్కి ఇంకో అర గ్లాసు నీళ్ళు పెట్టుకున్నాను. కొంచెం మిక్సీ కడిగిన నీళ్ళు, తర్వాత మసాలా పట్టాం కదా, మిక్సీ కడిగిన నీళ్ళు అవి కూడా కలిపి ఆ డిష్లో ఉల్లిపాయ పేస్ట్ అది వేసాను కదా, అదంతా కూడా వేసాను కాబట్టి ఆ కలిపిన నీళ్ళు కూడా కొంచెం పోసాను అన్నమాట. పోసేసి ఇలా కలిపేస్తున్నాను. చక్కగా నీళ్లు మరిగి మరిగి ఉన్నాయి కాబట్టి మీకు చాలా తొందరగా అయిపోతుందండి, చాలా ఈజీగా అయిపోతుంది.
కొంచెం పసుపు నేనైతే వేస్తానండి, అందరు వేస్తారో లేదో తెలియదు కానీ నేను వేస్తాను.
కొంచెం ఈ బిర్యానీ మసాలాలో నేను కొంచెం సాల్ట్ వేసి పట్టుకున్నానండి. అలాగే మరి కొంచెం ఇందులో చూసి వేసుకోవాలి.
ఎగ్జాస్ట్ వేయకపోతేనేమో ఘాటు కొడుతుందండి, వేస్తేనేమో డిస్టర్బెన్స్. చూసారు కదా, మసాలా పొడి కూడా వేసేసాను. చక్కగా మనం చేసుకున్న మసాలా పొడి కలిపేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటే ఒక్క 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి, చాలు, అంతకన్నా అవసరం లేదు.
3 విజిల్స్ వస్తే చాలండి. 3 విజిల్స్ వచ్చాయండి, తగ్గించేసాను. అన్నీ రెడీ పెట్టుకుంటే 5-5 నిమిషాలండి. చూసారు కదా, దీన్ని ఇంకా మగిలితే ఇంకా బాగుంటుందండి. మా అమ్మాయికి పంపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
దీంట్లో కొన్ని జీడిపప్పులు కలిపానండి. ఆ తర్వాత పైన క్రిస్పీగా ఉంటాయని చెప్పి డబ్బాలో పైన వేశాను. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you friends. చెప్పాను కదా, దీనికి సైడున కూర కూడా అక్కర్లేదండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thank you.